పెరుగుతున్న చలితో ఆస్తమా వచ్చే ప్రమాదం ఉందని, చిన్న చిన్న జాగ్రత్తలతో ఆస్తమా ప్రమాదం నుండి బయటపడొచ్చని అమృత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ బాబురావు తెలిపారు. ఉదయం వ్యాయామం చేసేవారు ఎండ కాస్త వచ్చిన తర్వాత చేయడమే మేలని, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఉన్న, ఛాతీ బిగుతుగా అనిపిస్తున్న, దగ్గు వారం నుండి ఆగకుండా వస్తున్న వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డాక్టర్ బాబురావు మా కెరటం ప్రతినిధి శ్యామ్కు.
డాక్టర్ బాబురావు ఎంతోమంది నిరుపేద అభాగ్యులకు తన వైద్యం ద్వారా పునరుజ్జీవాన్ని ప్రసాదించి ఎందరో వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్న వారికి ఒక పెద్ద దిక్కుగా ఉండి వారి కళ్ళల్లో ఆనందాన్ని నింపిన వైద్యులు. ఆ పేరు ఉమ్మడి జిల్లాలో తెలియని వారంటూ ఉండరంటే అతిశయోక్తి కాదు. ప్రస్తుతం విపరీతమైన చలి తెలుగు రాష్ట్రాలను వణికిస్తోంది. అయితే దీనికి సంబంధించి ఆస్తమా రోగులు అనేవాళ్ళు నిత్యం పెరుగుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనం బాబురావు గారిని అడిగి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరిలో ఈ సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందనే అంశాలని ప్రస్తుతం మనం బాబురావు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత చాలా విపరీతంగా ఉంది. ఈ నేపథ్యంలో ఆస్తమా అనేది చాలా ప్రధాన సమస్యగా కనిపిస్తూ ఉన్నది. అంటే ఎవరిలో ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి అంటారు?
ఒకటి, ముందు నుంచి ఆస్తమా ఇబ్బంది ఉన్న వాళ్ళకి. రెండు, ఆస్తమా ఇబ్బంది లేకపోయినా సరే కొంతమందిలో ఊపిరితిత్తుల యొక్క వ్యాధి నిరోధక శక్తిని బట్టి, దాని యొక్క తట్టుకునే సామర్థ్యాన్ని బట్టి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. అవి ఈ చలికాలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ చల్లగాలి, డ్రై ఎయిర్లో తుంపర్లు, అంటే మాట్లాడినప్పుడు మన నోట్లో నుంచి వచ్చే తుంపర్లు సస్పెండ్ అవుతూ తేలుతూ గాల్లో ఉంటా ఉంటాయి. సో ఈ ఎండాకాలంలో డే అవర్స్, లైటింగ్ అవర్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. జనరల్గా లైటింగ్ డే అవర్స్లో ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్కి సంబంధించిన వైరస్ ఒక యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లాగా పనిచేసి దాన్ని చంపేస్తూ ఉంటుంది. సో ఈ డే టైం అనేది తగ్గిపోవడం వలన, ఎయిర్ లోపల ఈ డ్రై ఎయిర్ అనేది పెరగడం వలన ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువ ప్రబలుతూ ఉంటాయి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే, ఊపిరితిత్తులోకి ఈ డ్రై ఎయిర్ లోపలికి వెళ్ళినప్పుడు మన ఊపిరితిత్తుల యొక్క గాలి గొట్టాలు, శ్వాసనాళాలు కొంచెం సున్నితంగా ఉన్న వాళ్ళకి లోపల ఇబ్బంది అనేది వస్తూ ఉంటుంది. ఆ ఇబ్బంది ఎలా ఉంటుంది అంటే కొంతమందిలో దగ్గు రావచ్చు ఎక్కువ శాతము, లేదంటే ఆయాసంగా అనిపించవచ్చు. మూడోది దానికి ఈ ఇన్ఫెక్షన్స్ కూడా తోడైందనుకోండి, తెమడ, తర్వాత జ్వరము, ఇంకా కామన్గా మనకి నిమోనియా లాంటి ఫీచర్స్ కూడా కనబడుతూ ఉంటాయి.
అంటే ప్రధానంగా మనం ఈ లక్షణాలు అనేవి ఎవరిలో ఎక్కువ చూడొచ్చు అంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి ఈ సమస్య ఎక్కువ ఉండే అవకాశం ఉందంటారా?
చాలా మంచి ప్రశ్న అండి ఇది. ఊపిరితిత్తుల యొక్క ఆరోగ్యం ముందు నుంచి ఇబ్బంది ఉన్న వాళ్ళకు, అంటే ఆస్తమా, సిఓపిడి, ఐఎల్డి, బ్రాంకెక్టాసిస్, ఇంకా ఇంతకుముందు ఏదైనా రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు, లేదంటే కోవిడ్తో ఇబ్బంది పడి, అంటే కొంచెం కాదు ఆ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేంత కోవిడ్ నిమోనియా వచ్చిందనుకోండి, వాళ్ళకు కూడాను ఈ రకమైన ఇబ్బందులు మనం ఎక్కువ చూసే అవకాశం ఉంటుంది.
చూసినట్టయితే ఈ మధ్య కాలంలో అంటే ఈ ఆస్తమా చలి పెరిగిన కారణంగా ఆస్తమా పేషెంట్లకు మరణాలు కూడా ఈ మధ్య కొంత సంభవిస్తూ ఉన్నాయి. అంటే ఎలాంటి సందర్భాల్లో వైద్యుని సంప్రదించాలంటారు?
ఒక రోగి యొక్క లక్షణాలు అంటే అవి ఆస్తమా అనేది ఒక కారణము. రెండోది వారి యొక్క జ్వరము, ఒళ్ళు నొప్పి, తలనొప్పి, అంటే ఏంటి ఫ్లూ లక్షణాలు అంటారు. అంటే కామన్గా మనకి ఏ జలుబు వచ్చినా సరే ఈ జ్వరము, ఒళ్ళు నొప్పి, తలనొప్పి, వాంతులు కొంతమందిలో అవ్వడము, కొంతమందిలో మోషన్స్ కూడా అవ్వడము జరుగుతూ ఉంటుంది. ఇంక ఇవి కాకుండా దగ్గు విపరీతంగా ఉండడము, ఆయాసము విపరీతంగా ఉండటము, కొంతమందిలో పిల్లి కూతలు, అంటే ఎప్పుడైతే శ్వాసనాళాలు గాలిగొట్టాలు అనేది మూసుకొస్తూ ఉంటాయో అప్పుడు ఈ ఇబ్బంది అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. వారికి ఆయాసం అనిపించినా, ఈ దగ్గు అనేది విపరీతంగా ఎడతెగకుండా ఉన్నా సరే వారు వారి దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ వైద్యుల్ని సంప్రదించినట్లయితే వారు వారికి తగ్గట్లుగా కొన్ని మెడికల్ ఎగ్జామినేషన్ చేసి ఆ సంబంధిత పరీక్షల్లో ఎవరికి తీవ్రత ఎక్కువ ఉంది అనేది కూడా మనకి పల్స్ ఆక్సిమీటర్తో కానీ, బీపీతో కానీ, తర్వాత ఎక్స్రే, తర్వాత ల్యాబ్ డయాగ్నోస్టిక్స్తో సపోర్ట్తో తీవ్రత ఎలా ఉంది అనేది మనము నిర్ధారించడానికి ఆస్కారం ఉందండి.
అంటే చూసినట్టయితే ఇప్పుడు చలి మూలంగా అంటే గతంలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉందంటారా, లేకపోతే ఎవరికైనా ఈ సమస్య వచ్చే అవకాశం ఉందంటారా సార్?
గతంలో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కానీ ఇంతకుముందు రాని వాళ్ళకు కూడా ఇప్పుడు కూడా రావచ్చు. ఎందుకంటే వారి యొక్క ఆహారపు అలవాట్లు, వారి యొక్క ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎలా ఉంది, వారి యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంది, సెడెంటరీ లైఫ్ స్టైలా, ఫిజికల్ యాక్టివ్ ఉంటున్నారా లేదా, ఓకే, దీని ప్రకారం కూడాను వాళ్ళు ఈ ఇబ్బందితో బాధపడతారా లేదా అనేది చెప్పలేం. ఇంకా మనం ఏం చేసినా సరే కొన్నిసార్లు ఈ న్యాచురల్ డిసీజ్ ప్రాసెస్ని ఆపలేం. అంటే నేను చాలా ఫిజికల్ యాక్టివ్ ఉన్నాను, నాకు షుగర్ లేదు, బీపీ లేదు, నేను అంతా హెల్దీగా ఉంటాను అని అనుకోవడానికి ఉండదు. సో లక్షణాలు కనబడితే వైద్యుల్ని సంప్రదించమని చాలా మంచిదండి.
చూసినట్టయితే సార్, ఇప్పుడు ఈ చలికాలంలో చాలామంది ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్ అనేవి కొంత ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం. అంటే చాలా మందికి అలవాటు ఉంటుంది. సో వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
ఇది రోజువారీగా వాళ్ళ దినచర్యలో భాగమైతే మనం ఏం పెద్దగా చేయాల్సిన అవసరం లేదండి. కానీ వర్షాకాలము లేదంటే ఎండాకాలంలో బాగానే ఉన్నారు, ఇప్పుడు శీతాకాలంలో వాళ్ళు పొద్దున్నే అలా వెళ్ళినప్పుడు ఆ చల్లగాలి ఊపిరిలోకి వెళ్ళి దగ్గు, ఆయాసము, లేదంటే ఇంతకుముందు ఆస్తమా ఉన్న వాళ్ళైతేనేమో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. సీజనల్గా ప్రతి సీజన్లో వింటర్స్లో నాకు వస్తుందండి, నేను కొంచెము ఎండ బయటకు వెళ్ళిన తర్వాతనే, పొద్దెక్కిన తర్వాతనే బయటకు వస్తాను, ముందు ఏమైనా చల్లగాలికి వెళ్ళాననుకోండి లేదా దుమ్ము ధూళికి వెళ్ళాననుకోండి దగ్గు ఆయాసం వస్తుందని చెప్తా ఉంటారు. వాళ్ళకు కూడా అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళు అలాంటి వాళ్ళు ప్రికాషన్స్ తీసుకొని, అంటే మాస్క్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. అది N95 mask అయితే చాలా మంచిది. మామూలుగా రోజువారీగా పెట్టుకునే సర్జికల్ మాస్క్ అయితే అది దుమ్ము ధూళి చలిగాలిని ఏమీ ఆపదండి. ఇంకా వారు ఆ ఎక్సర్సైజ్ అనేది కొంత పొద్దెక్కిన తర్వాత, అంటే ఎండ వచ్చిన తర్వాత చేసుకుంటే ఉత్తమం.
మీ ఒక వైద్యులుగా ప్రస్తుత పెరుగుతున్న చలి మూలంగా మీరిచ్చే ఒక సలహా ఏంటి సార్?
ఒకటి, ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు, ఇంతకు ముందు ఇబ్బంది పడ్డ వాళ్ళు అట్లీస్ట్ ఒకసారైనా సరే వాళ్ళ సంబంధిత వైద్యుని సంప్రదించి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పరీక్షించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. రెండు, ఆల్రెడీ ఆస్తమా, ఉబ్బసము, లేదంటే సిఓపిడి అంటారు, ఐఎల్డి, ఇంకా రకరకాల కిడ్నీ, హార్ట్ సంబంధించిన ఇబ్బందులు కూడా ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఫ్లూ వ్యాక్సిన్ ఉంటుంది, తర్వాత నిమోనియా వ్యాక్సిన్ ఉంటుంది. ఈ రెండు వ్యాక్సిన్స్ని తీసుకున్నట్లయితే జనరల్గా మనకు వచ్చే రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్లో, నిమోనియాలో ఈ రెండు 80 నుంచి 90% కలగజేస్తూ ఉంటుంది. సో మనం వ్యాక్సిన్ ఉంది కాబట్టి తీసుకున్నాం అనుకోండి, ఈ ఇబ్బంది అనేది ఒకవేళ వచ్చినా కానీ చాలా తక్కువ తీవ్రతతో తగ్గిపోతూ ఉంటుంది. సో కొంతమందిలో రాకపోవచ్చు కూడాను. కాబట్టి ఒకటి, ఇబ్బంది ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న వైద్యుని సంప్రదించండి, లేదా ఇంతకుముందు ఎవరినైతే సంప్రదించారో వాళ్ళని సంప్రదించండి. రెండు, వాళ్ళని వ్యాక్సిన్స్ వేసుకోవచ్చా లేదనేది ఒకటి డాక్టర్ గారిని అడగొచ్చు. డాక్టర్ గారు కూడాను వారికి అడ్వైస్ కూడా ఇవ్వచ్చు. తీసుకుంటే చాలా మంచిదండి. ఈ వింటర్ సీజన్లో తీసుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది, రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయి.
చూసినట్టయితే అంటే ఈ పెరుగుతున్న చలికాలంలో అటు రెగ్యులర్ వ్యాయామం చేసే వాళ్ళు కూడా కొన్ని తగిన జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ముందస్తు చర్యలు తీసుకోవడం మూలంగా ఈ ఆస్తమాని మనం అరికట్టవచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్యామ్, keratam news, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.